श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
నమస్కారం. మహాభారతంలో వనపర్వంలోని పలు అంశాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. పాండవులు అరణ్యవాసంలో ఉన్నారు. అలాంటి సమయంలో ఎలాగైనా పాండవులను పరాభూతులను చేయడమే లక్ష్యంగా అనేక ఉపాయాలను ఆలోచించసాగారు దుష్ట చతుష్టయం. ఒకనాడు 10,000 మంది శిష్యులతో దుర్వాస మహాముని దుర్యోధనుడి వద్దకు వచ్చాడు. దుర్యోధనుడు ఆయనను గౌరవించి ప్రసన్నం చేసుకున్నాడు. తృప్తి పొందినటువంటి మహాముని, సుయోధన, ఏదైనా ఒక వరం కావాలంటే కోరుకోమన్నాడు. దానికి సుయోధనుడు, మునిపతి, తమరు శిష్య సమేతంగా వనవాసంలో ఉన్న పాండవులకు అతిథిగా వెళ్ళండి, అదే నా కోరిక అన్నాడు దుర్యోధనుడు. సరే అన్నాడు మునిపుంగవుడు. అడవిలో ఉన్నారు పాండవులు. అందరి భోజనములు అయిపోయిన తర్వాత ద్రౌపది తాను కూడా భోజనం చేసి అక్షయ పాత్రను శుభ్రంగా కడిగి తుడిచి పెట్టివేస్తుంది. అలా అందరూ భోజనాలు అయిపోయిన తర్వాత ఆమె అక్షయ పాత్రను కడిగి పెట్టి అందరూ విశ్రాంతి తీసుకుంటున్నటువంటి సమయంలో దుర్వాస మహాముని అక్కడికి వచ్చాడు. ధర్మరాజు ఆయనను సాదరంగా గౌరవించాడు. అప్పుడు దుర్వాసుడు, ధర్మరాజా, నాకు చాలా ఆకలిగా ఉంది, స్నానం చేసి వస్తాను, భోజనం సిద్ధం చేయించు అని ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. కానీ ద్రౌపదికి మాత్రం కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఆమె ఏమి చేయాలనో పాలుపోక ఆపద్బాంధవుడైనటువంటి కృష్ణుణ్ణి స్మరించింది. తక్షణమే వచ్చాడు సర్వజన రక్షకుడు దుర్వాసుడు వచ్చాడు. కూడా 10,000 మంది శిష్యులను కూడా తీసుకుని వచ్చాడు. భోజనం సిద్ధం చేయమని ఆజ్ఞాపించి స్నానానికై వెళ్ళారు. నేను భుజించకుండా ఉన్నంత వరకు మాత్రమే అక్షయ పాత్ర అన్నమిస్తుంది. నా భోజనమైన తర్వాత ఆ దినమునకు అది ఒక్క మెతుకు కూడా విదల్చదు, నీవే దిక్కు అన్నది యజ్ఞసేని. వాసుదేవుడు నవ్వుతూ, దుర్వాసుని ఆకలి విషయం తదుపరి చూడొచ్చు, ముందు నాకే చాలా ఆకలిగా ఉంది, ఏదైనా తినిపించమన్నాడు. ద్రౌపది తెల్లబోయింది, తన అశక్తతను తెలిపింది. అయినా కృష్ణుడు వినలేదు. కణమంత పదార్థం ఉన్నా సరే నాకు చాలు, దాంతోనే నేను తృప్తి పొందుతాను అన్నాడు. అక్షయ పాత్రను తెప్పించాడు. పరిశీలించగా అందులో ఒక చిన్న మెతుకు తునక కనిపించింది. కృష్ణుడు దాన్నే తిని తృప్తోహ అని అన్నాడు. అంతలో నది యందు స్నానమాచరించున్నటువంటి దుర్వాసునకు ఆయన శిష్యులకు అందరికి కూడా ఆకలి తీరిపోయింది. పైగా పొట్టలు బాగా ఉబ్బరించి పోసాగాయి. వారు కంగారు పడిపోసాగారు. 10,000 మందికి వంటలు చేయమని పనిపెట్టి ఇప్పుడు తినలేమని చెప్పుట ఎట్లా? అలా చెప్పడం సభ్యత కాదే అని సందిగ్ధంలో పడిపోయారు. ఇంకా పాండవులకు మేము ఎలా ముఖం చూపించేది అనుకుంటూ సిగ్గుపడుతూ తమ దాన తాము వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సహదేవుణ్ణి పిలిచి వెళ్ళి ముని బృందాన్ని తోలుకొని రండి భోజనానికి అని చెప్పాడు. సహదేవుడు నదీ దగ్గరికి వెళ్ళగా అక్కడ దుర్వాసుడు కానీ అతడి శిష్యుడు కానీ ఎవ్వరూ కనిపించలేదు. సహదేవుడు ఎంతోసేపు ఎదురుచూసి మళ్ళీ కుటీరానికి వచ్చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెబుతూ ఉన్నాడు, ఇక దుర్వాసుడు రాడనియు ఆతిథ్యం ఇవ్వాలని బెంగపడవలసిన అవసరం లేదని చెప్పి కృష్ణుడు అంతర్ధానమైపోయాడు. ఇలా
పాండవులను పరాభవించాలని భావించిన దుర్వాస మహాముని తానే పలాయనం చిత్తగించాడు.